అల్లూరి జిల్లా అరకులోయలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ఆంధ్ర కార్యక్రమం స్థానిక ట్రైబల్ మ్యూజియంలో వెయ్యి మందితో యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, విజయనగరం ఆర్టీసీ చైర్మన్ సివేరి దొన్నుదొర మరియు ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా చేయడం వల్ల మానసిక ఒత్తిడిని అధిగమిస్తారని, ఆరోగ్యంగా ఉండుటకు ఎంతగానో దోహదపడుతుంది అని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేయడం వల్ల శరీరంలో గల రుగ్మతలను తగ్గించడంలో, అలసట, ఒత్తిడి తగ్గించడంలో ఎంతో దోహదపడుతుంది అని తెలిపారు.
జీర్ణ వ్యవస్థని బాగా పనిచేసేలా చేస్తుంది.
ఇరవై ఒకటో రోజు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉండేటటువంటి నలుమూలల ప్రజలందరూ కూడా
అలాగే మన ఒంట్లో ఏదైతే కొవ్వు ఉంటుందో ఫ్యాట్ కరిగేలా చేస్తుంది.
ఆసనాలు అనేటటువంటి నేర్చుకోవడం అనేది జరుగుతుంది.
జీర్ణక్రియ శ్వాసక్రియని క్రమబద్ధీకరిస్తుంది.
అలాగే మరి యోగా అనేటటువంటిది శారీరక అభివృద్ధికి కానీ అయితేనేమి, మానసిక ఉల్లాసానికి అయితేనే కానీ, అలాగే మరి శరీరంలో ఉండేటటువంటి రుగ్మతలు తగ్గించుకోవడానికి కానీ, అలాగే ఏంటంటే మనసు ప్రశాంతతగా ఉండడానికి అయితేనేమి ఈ యోగా అనేటటువంటిది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
క్రమపద్ధతిలో మనం చెప్పినట్టు చేయాలి. కేవలం మనం శ్వాసను బయటికి మాత్రమే వదలాలి, లోపలికి తీసుకోవడం కాదు. ఫోర్స్ఫుల్గా మన నాభి నుంచి రావాలి. ఎలా అంటే
మరి వాస్తవానికి ఇది చిన్నప్పటి నుంచి కూడా మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరాలు అయితే ఉన్నది.
అలా మీరు ఎన్ని వీలైతే అన్ని కౌంట్ చేయండి. మినిమం ఫిఫ్టీ,
కానీ ఈరోజు మరి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకంగా చేయడం నిజంగా ప్రజల యొక్క ప్రజలకి మంచి అవసరం అని చెప్పేసి నేనైతే తెలియజేస్తున్నాను.
ఒక ట్వంటీ చేయండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాని నేర్చుకొని వాళ్ళ యొక్క నిత్య జీవితంలో దీన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
Relax,
ఇది ఎందుకంటే మానసిక ప్రశాంతత అనేటువంటి శారీరక ఉల్లాసానికి అయితేనేమి, అలాగే చేయాలనుకుంటే ఏదైనా రుగ్మతలు ఉన్నట్లయితే తగ్గించుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది.
breathe in, breathe out, deep breathe in, deep breathe out, relax.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాని అలవర్చుకొని వాళ్ళ నిత్య జీవితంలో వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా సుఖశాంతులతో ఉండాలని.
ఇప్పుడు అనులోమ విలోమ. అందరూ మీ ఉంగరం వేయండి, అలాగే బట్టలు వేయండి.
ప్రపంచ యోగ దినోత్సవం ఇరవై ఒకటో తారీఖున ఉంది. ఆ రోజు వరకు ఆంధ్ర రాష్ట్రంలో రెండు కోట్ల మందితో యోగా కార్యక్రమం చేయించాలి, రెండు రెండు కోట్ల మందిని రిజిస్ట్రేషన్ చేయించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో యోగా క్రమ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ యోగ క్రమ కార్యక్రమాన్ని కూడాను అన్ని చోట్ల నుండి, అన్ని ప్రాంతాల నుండి తరలి వెళ్లి విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతూ ఈ యోగా కార్యక్రమం ఒక నెల రోజుల ప్రోగ్రాం ఇది. గత నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ఈ జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు అన్ని గ్రామాలలో, అన్ని పాఠశాలలో, అన్ని ప్రాంతాలలో ఈ యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అరకువేలిలో మేము చేయడం జరుగుతుంది. ఇరవై ఈ ముప్పై రోజుల ప్రోగ్రామ్ ని దిగ్విజయం చేయాలని, ఈ ఇండియాని హెల్త్ ఇండియాగా మనము ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మన మన ఈ యోగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని మంచి ఆరోగ్యము పొందుకోవాలని, తద్వారా మానసిక శారీరక ఆరోగ్యం, ఎందుకంటే మానసికంగా స్థిరంగా ఉంటేనే మనం చేసే మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో అరకువేలిలో సుమారు ఒక వెయ్యి మందితో యోగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. యోగా అంటే నథింగ్ బట్ హెల్త్. ఇది మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యంకి సంబంధించినటువంటి అంశము. అందుకే మన భారత ప్రధాని మోడీ గారి ఆలోచన, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే. మనము హెల్త్ పరంగా మనం కనుక ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఇది అన్నిటికీ హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటే వెల్త్ని మనం కాపాడుకుంటాం. తద్వారా ఈ దేశాన్ని ఒక హెల్త్ ఇండియాగా చూడాలనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఈ ఇండియాని మొత్తాన్ని హెల్త్ ఇండియాగా చూడాలి. హెల్త్ ఇండియాగా గ్రోత్ అయితేనే వెల్త్ ఇండియాగా ఇది ముందుకు సాగే అవకాశం ఉంది. కాబట్టి హెల్త్ వెల్త్ ముడిపడినటువంటి అంశం కాబట్టి దీని యోగాని ఎంత మందితో మనం చేయించగలిగితే ఆ ఇండియాని అంత హెల్తీగా ఉంచడం, ఆరోగ్యంగా ఉంచడం అవుతుందని ఒక మంచి ఆలోచనతో ఇవాళ ఈ యోగా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది ఉన్నాం. మరి ముఖ్యంగా ఉద్యోగస్తులు ఇవాళ వాళ్ళు ఎంత యోగాని ఎంత పటిష్టంగా యోగా మనం చేయగలిగితే అంత స్థిరత్వమైనటువంటి మనసు కలిగి వాళ్ళు చేస్తున్నటువంటి విధుల్లో స్థిరమైనటువంటి ఆ స్థిరంగా వాళ్ళ మనస్సును లగ్నం చేసి వాళ్ళు విధులు నిర్వహించే అవకాశం ఉంటది. కాబట్టి ఉద్యోగస్తులు అందరూ పాల్గొనాలని, ఎందుకంటే పని ఒత్తిడి వల్ల వాళ్ళు ఇప్పటికే చాలా మానసిక అలసట, శారీరక అలసట పొందుతూ ఉంటారు. ఇలాంటి యోగా కార్యక్రమం చేస్తే ప్రశాంతమైనటువంటి మనస్తత్వం ఏర్పడి వాళ్ళు ప్రజలకు సేవ చేయడానికి ఒక మంచి అవకాశం ఉంటుందని, అలాగే ఒక పక్క ఉద్యోగస్తులే కాదు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, ప్రజలందరూ ఈ యోగాని పాల్గొని ఇది విజయవంతం.